హైదరాబాద్ నగరాన్ని వరుణుడు వదలటం లేదు. గత కొన్ని రోజులుగా వర్షం వేరకుమ్ముడు కుమ్ముతుంది. నిన్న రాత్రి పది గంటల నుంచి నగర వ్యాప్తంగా కుండపోత వాన కురుస్తోంది. నగరంలో ఈ రోజు విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. భారీ వర్షానికి లోతట్టు కాలనీలు జలమయం కాగా ప్రధాన రహదారులపై వరద ముంచెత్తింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ముందుకు వెళ్తున్నారు. Ameerpet, Film Nagar, Banjara Hills, Jubilee Hills, Panjagutta, Kukatpally, Khairatabad వంటి ప్రముఖ ప్రాంతాలు జలమయమయ్యాయి. వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ, ఎస్డీఆర్ఎఫ్ అప్రమత్తమై సహాయక చర్యలు చేపట్టాయి. ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించడానికి, వరద నీటిని తొలగించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. భారీ వర్షం, ఈదురుగాలుల కారణంగా నగరంలోని పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది.
చేయలే కొడుకు కొడుకు పెళ్లి చేయలే. ఆ వాడ పాన్ షాప్ ఉంది ఆయనకి. అందుకు పెద్దోడు వచ్చాడు కదా. చెయ్యాలి, చేస్తా. బాగున్నాడా? ఏదైనా బాగలేక.
హైదరాబాద్ నగరాన్ని వరుణుడు వదలటం లేదు. గత కొన్ని రోజులుగా వర్షం వేరకుమ్ముడు కుమ్ముతుంది. నిన్న రాత్రి పది గంటల నుంచి నగర వ్యాప్తంగా కుండపోత వాన కురుస్తుంది. నగరంలో ఈ రోజు కూడా విస్తారంగా వర్షాలు కురుస్తాయంటూ వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్, చెప్పండి, గత రాత్రి నుంచి కూడా ఇప్పటి వరకు ఎడతెరిపి లేకుండా వాన కురుస్తూనే ఉంది. లోతట్టు ప్రాంతాలు మొత్తం జలమయమయ్యాయి. అయితే ఈ రోజు కూడా వర్షాలు కురుస్తాయంటూ వాతావరణ శాఖ ప్రకటించింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎస్ సుధా, అయితే హైదరాబాద్ వ్యాప్తంగా అయితే జిహెచ్ఎంసీ వ్యాప్తంగా మొత్తం త్వరగా కూడా ఆ ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో వాతావరణ శాఖ కూడా కొన్ని హెచ్చరికలు జారీ చేసింది. రాబోయే ఆ రెండు నుంచి మూడు గంటల లోపల హైదరాబాద్ ప్రాంతంగా మొత్తం త్వరగా భారీ వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయంటూ కూడా చెప్తుంది. ఇటు ఆ కుత్బుల్లాపూర్ కానీ జీడిమెట్ల కానీ ఇక్కడ అయితే భారీ వర్షాలు ఉన్నట్టు చెప్తుంది. అదేవిధంగా కూకట్పల్లి కూకట్పల్లి అమీర్పేట, Jubilee Hills, Banjara Hills, Hitech City, Madhapur లో నిన్న రాత్రి నుంచి భారీ వర్షం కురుస్తుంది. ఈ నేపథ్యంలో మొత్తం చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి టీం రంగం అయితే హైడ్రా టీం కానీ మాన్సూన్ టీం కానీ జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఎక్కడికక్కడ అప్రమత్తమయ్యారు. ఇప్పటికే నిండుకుండలా మారినటువంటి జంట జలాశయాల నుంచి ఆ నీరు కిందికి వదిలిపెట్టడంతో మూసీ నది ఏదైతే ఉంటుందో మూసీ నది పర్యాటక ప్రాంత ప్రజలందరినీ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యం చూసుకుంటే మొత్తం తోలుగా హుస్సేన్ సాగర్ కూడా అయితే నీటి మట్టం పెరిగి పెరిగిపోతుంది కాబట్టి హుస్సేన్ సాగర్ నుండి నీళ్లని వదలడానికి అధికారులు అన్ని ఏర్పాట్లను చేస్తున్నారు. ఒకవేళ హుస్సేన్ సాగర్ నుండి ఈ యొక్క వాటర్ ని గిట్ల కిందికి వదిలితే అక్కడ ఉన్నటువంటి మూసి పర్యాటక ప్రాంత ప్రజలు ఎవరైతే ఉంటారో లోతట్టు ప్రాంత ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు అధికారులు, అనౌన్స్మెంట్ చేస్తున్నారు. వాళ్ళని జాగ్రత్తగా ఉండాలంటూ కూడా ఆ చెప్తున్న నేపథ్యంలో ఎక్కడ కుక్క అక్కడ ఆ వాటర్ లాగింగ్ కాకుండా కూడా మొత్తం అధికారులు అయితే శ్రమిస్తున్నట్టు తెలుస్తుంది. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ట్రాఫిక్ నిబంధనలు కూడా పాటించాలి, ట్రాఫిక్ లేని డైవర్షన్ చూసుకోవాలి, అనవసరంగా రోడ్లపైకి ఎవరు రావకూడదు అంటూ కూడా పోలీస్ శాఖ హెచ్చరికలు చేస్తుంది. అదేవిధంగా వివిధ శాఖలతో సమన్వయం కూడా చేసుకొని ఆ విద్యుత్ పోల్స్ దగ్గరికి కానీ విద్యుత్ స్తంభాల దగ్గరికి కానీ అవి వెళ్ళకూడదు అంటూ హెచ్చరికలు చేస్తుంది. పాత భవనంలో ఏవైతే ఉంటాయో వాటిని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటూ రెవెన్యూ శాఖకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటూ కూడా చెప్తూ ఉంది. పాత భవనంలో ఎవరు కూడా నివసించరాదంటూ కూడా పలు జాగ్రత్తలు కూడా చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
ప్రవీణ్, అయితే వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ ఏ ఏ ప్రాంతాలకు జారీ చేసింది? దానికి సంబంధించి లోతట్టు ప్రాంతాల్లో ఎటువంటి చర్యలు తీసుకుంటుంది?
ఇప్పటికే మొత్తం త్వరగా ఎనిమిది జిల్లాలు అయితే ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. పదకొండు జిల్లాలో మొత్తం త్వరలో కూడా ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. ఎల్లో అలర్ట్ హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, జగిత్యాల, భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి ఈ ఈ మొత్తం డిస్టిక్లకు కూడా ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. అదేవిధంగా కొన్ని జిల్లాల్లో మహబూబ్ నగర్ కానీ, ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్, వరంగల్, ఖమ్మం ఈ ఈ జిల్లాలకు మొత్తం త్వరగా కూడా ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతున్న నేపథ్యంలో వాతావరణ శాఖ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తుంది. ఆ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందున ఉన్నందున ప్రజలెవరు కూడా అప్రమత్తంగా ఉండాలి. పొలాల దగ్గరికి వెళ్లే రైతులు, ముఖ్యంగా పొలాల దగ్గరికి వెళ్లే వాళ్ళు కరెంట్ షాక్స్ ఉంటాయి కాబట్టి వాటిని జాగ్రత్తగా చూసుకోవాలంటూ కూడా హెచ్చరికలు చేస్తుంది.
ప్రవీణ్, అయితే విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగబోతుందంటూ కూడా ముందే చెప్తున్నారు విద్యుత్ శాఖ అధికారులు. అయితే దానికి సంబంధించి ముందుగానే ఏ ఏ ప్రాంతాల్లో విద్యుత్ ఉండట్లేదు అనే దానికి సంబంధించి ముందుగా ఏమైనా ఆదేశాలు ఇచ్చారా?
ఎస్, అయితే ఎక్కడైతే భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ముందస్తు జాగ్రత్తగా అయితే ఏదైనా ఆ వైర్లు తెగి పడడం చేత కరెంట్ షాక్ గురవుతున్నారు గురవుతారు కాబట్టి పంట పొలాల్లో రైతులకు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అయితే ఆ వర్షం పడినప్పుడు కూడా మొత్తం త్వరగా విద్యుత్ శాఖకు అంతరాయం కలుగుతుంది కాబట్టి అవి వీటిని కొన్ని చోట్ల చెట్లు విరిగి పడడం, కొన్ని చోట్ల పోల్స్ కింద పడడం కూడా జరుగుతుంది కాబట్టి ఆ ముందస్తు జాగ్రత్తగా విద్యుత్ అంతరాయం కలిగిస్తున్నారు. కొన్ని జిల్లాలలో, గ్రామీణ ప్రాంతాలలో కూడా ఆ ఇది ఈ యొక్క మొత్తం త్వరగా ఇది చేసి కొన్ని స్లమ్ ఏరియాలలో కూడా అయితే విద్యుత్ శాఖకు అంతరాయం కలుగుతుంది అంటూ కూడా అధికారులు చెప్తున్నారు.
Right Praveen, thank you.
బాగున్నారా? కొడుకు పెళ్లి చేసినారా? చేయలే కొడుకు పెళ్లి బీడు కట్టలేదు అక్కడ. కొడుకు పెళ్లి చేయలే. ఆ వాడ పాన్ షాప్ ఉంది ఆడకు. కొడుకు పెళ్ళి పెట్టాడు కదా. చెయ్యాలి, చేస్తా. మీ ఆయన బాగున్నాడా?
ఏదైనా బాగలేక సాయంత్రం.
హైదరాబాద్ నగరాన్ని వరుణుడు వదలటం లేదు. గత కొన్ని రోజులుగా వర్షం వీరకుమ్ముడు కుమ్ముతుంది. నిన్న రాత్రి పది గంటల నుంచి నగర వ్యాప్తంగా కుండపోత వాన కురుస్తోంది. నగరంలో ఈ రోజు విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. భారీ వర్షానికి లోతట్టు కాలనీలు జలమయం కాగా ప్రధాన రహదారులపై వరద ముంచెత్తింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ముందుకు వెళ్తున్నారు.
బాగున్నావా? కొడుకు పెళ్లి చేసినావా?
Ameerpet, Film Nagar, Banjara Hills, Jubilee Hills, Panjagutta, Kukatpally, Khairatabad వంటి ప్రముఖ ప్రాంతాలు జలమయమయ్యాయి. వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ, ఎస్డీఆర్ఎఫ్ అప్రమత్తమై సహాయక చర్యలు చేపట్టాయి. ట్రాఫిక్ ను క్రమబద్ధీకరించడానికి, వరద నీటిని తొలగించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. భారీ వర్షం, ఈదురుగాలుల కారణంగా నగరంలోని పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. హైదరాబాద్ నగరాన్ని వరుణుడు వదలటం లేదు. గత కొన్ని రోజులుగా వర్షం వీరకుమ్ముడు కుమ్ముతుంది. అయితే నిన్న రాత్రి పది గంటల నుంచి కూడా నగర వ్యాప్తంగా కుండపోత వాన కురుస్తుంది. నగరంలో ఈ రోజు విస్తారంగా వర్షాలు కురిసే కురుస్తాయని వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు మొత్తం జలమయమవుతున్నాయి. ప్రధాన రహదారులపై వరద ముంచెత్తుతుంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ముందుకు వెళ్తున్నారు. అయితే వాతావరణ పరిస్థితులకు సంబంధించి గత కొన్ని రోజులుగా వర్షాలు పడుతూనే ఉన్నాయి హైదరాబాద్ లో. అయితే వాతావరణ పరిస్థితులకు సంబంధించి మరింత సమాచారం అందించడానికి వాతావరణ అధికారి నాగరత్నమ్మ మనతో పాటు ఉన్నారు. నాగరత్నం గారు చెప్పండి, వర్షాలు ఇంకా ఎన్ని రోజులు పడే అవకాశం ఉంది? ఈ రోజు వర్ష వర్షభావ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి?
వర్షాలు డిప్రెషన్ ఈరోజు ఫామ్ అవుతుంది. అయితే అది మూవ్ అయిపోతుందండి. మా మూవ్ అయ్యి అది నార్త్ వెస్ట్ వర్డ్ మూవ్ అవుతుంది. హైదరాబాద్ ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి తగ్గిపోతాయి. ఈ రోజు మధ్యాహ్నం నుంచి పూర్తిగా కూడా తగ్గిపోయి రేపటికి ఎండ వచ్చేస్తుంది.
ఏ ఏ ప్రాంతాలకు సంబంధించి ఎల్లో అలర్ట్ జారీ చేశారు? ఎటువంటి ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలంటారు?
యాక్చువల్లీ ఏ ఏ రీజన్ అండి? స్టేట్ వైజా, ఓన్లీ సిటీ వైజా ఏంటి?
హైదరాబాద్ పరంగా ఎలా ఉండబోతుందండి?
హైదరాబాద్ పరంగా చూసుకుంటే మనకి ఈరోజు లైట్ రెయిన్సే ఉంటాయి. ఇక నుంచి మనకి ఫుల్ గా ఎండ వచ్చేస్తుంది. క్లౌడీ కండిషన్స్, డ్రిజిల్ కానీ రెయిన్ కానీ ఉంటుంది కొన్ని చోట్ల. రేపటి నుంచి మాత్రము ఫుల్ రిలీఫ్.
ఇక తెలంగాణ వ్యాప్తంగా చూసుకుంటే ఏ ఏ ప్రాంతాలు అప్రమత్తంగా ఉంటా ఉండాలంటారండి?
తెలంగాణలో ఓన్లీ నార్త్ పార్ట్ కొంచెం మనం హెవీ రెయిన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఒక్కొక్కప్పుడు ట్వెల్వ్ సెంటీమీటర్స్ కన్నా ఒకటి రెండు చోట్ల ఎక్కువగా కూడా వచ్చే అవకాశం ఉంది. అదర్వైజ్ హోల్ స్టేట్ is ఏం లేదు ఈరోజు.
నాగరత్న గారు, అయితే గత కొన్ని రోజులుగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ తీరం దాటింది అనుకోవచ్చా?
ఆ తీరం దాటుతుంది, ఆల్రెడీ దాటింది ఈరోజు, నిన్న రాత్రినే దాటింది ఇది. సో ఈ రోజు ఇంకా కూడా అది నార్త్ వెస్ట్ వర్డ్ సైడ్ మన ఛత్తీస్గఢ్ అలాగే మధ్యప్రదేశ్ లోకి కదులుతుంది. సో మధ్యప్రదేశ్ లో అక్కడ ఎక్కువగా ఇంప్లికేషన్స్ ఉంటాయి.
రైట్ నాగరత్నం గారు, thank you అండి.